హాయ్, నా పేరు ఝాన్సీ, మీరు చూస్తున్నారు Vajram media news channel. పోలాండ్లో హోరాహోరీగా జరిగిన పోలిష్ అధ్యక్ష ఎన్నికల్లో కన్జర్వేటివ్ నాయకుడు karol nawrocki విజయం సాధించారు. చివరి ఓట్ల లెక్కింపు గణాంకాల ప్రకారం ఈ చాలా దగ్గరి పోటీలో నవ్రోకి 50.89% ఓట్లు వచ్చాయి. అతని ప్రత్యర్థి వార్సా మేయర్ రఫాల్ ట్రజాస్కోవ్స్కీకి 49.11% ఓట్లు వచ్చాయి. ఉక్రెయిన్ సైన్యం 5 రష్యా వైమానిక స్థావరాలపై భారీ డ్రోన్ దాడులతో రష్యా-ఉక్రెయిన్ యుద్ధం ప్రస్తుతం 3 సంవత్సరాలలో అత్యంత ఘోరమైన దశలో ఉంది. రష్యా ఉక్రెయిన్పై భారీ ఎదురుదాడిని ప్రారంభించవచ్చు. అటువంటి దృష్టాంతంలో పోలాండ్ అధ్యక్ష ఎన్నికల్లో సంప్రదాయవాద అభ్యర్థి karol nawrocki విజయం సాధించడం రష్యా-ఉక్రెయిన్ యుద్ధంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. నవ్రోకిని మితవాద పార్టీ లా అండ్ జస్టిస్ కి దగ్గరగా పరిగణిస్తారు. ఎన్నికల ప్రచారంలో ఉక్రెయిన్ పట్ల పోలాండ్ విధానం గురించి ఆయన అనేక నిర్ణయాత్మక సూచనలు ఇచ్చారు. వోల్హినియా జాతి విధ్వంసం వంటి పోలాండ్కు చారిత్రాత్మకంగా సున్నితమైన సమస్యలు పరిష్కరించబడే వరకు ఉక్రెయిన్ నాటో లేదాలో చేరడానికి తాను అనుకూలంగా లేనని నవ్రోకి స్పష్టంగా పేర్కొన్నాడు. ఇప్పటివరకు పోలాండ్ ఉక్రెయిన్కు గణనీయమైన సహాయం అందించిందని, అయితే తదుపరి సంబంధాలు కేవలం సహకారం మాత్రమే కాకుండా పోటీ మరియు జాతీయ ప్రయోజనాలపై ఆధారపడి ఉంటాయని కూడా ఆయన చెప్పారు. ఉక్రెయిన్లో పోలిష్ దళాల మోహరింపును నవ్రోకి కూడా వ్యతిరేకిస్తున్నాడు. నవ్రోకి అధ్యక్షుడైన తర్వాత ఉక్రెయిన్కు పోలాండ్ సైనిక మద్దతు మరియు సహకారం తగ్గవచ్చని ఇది సూచిస్తుంది. ఇది ఉక్రెయిన్కు పెద్ద ఎదురుదెబ్బ అవుతుంది. నవ్రోకి వైఖరి ఉక్రెయిన్ను మాత్రమే కాకుండా దాని మిత్రదేశాలను కూడా ఆందోళనకు గురిచేస్తోంది. ఉక్రెయిన్ కూడా పోలాండ్ మద్దతును కోల్పోతుందని ఆందోళన చెందుతోంది. అటువంటి సమయంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ నవ్రోకి వైఖరిపై ఆందోళన వ్యక్తం చేశారు మరియు ఉక్రెయిన్ నాటోలో భాగం కాకపోతే రష్యా పోలాండ్ సరిహద్దులకు చేరుకోగలదని అన్నారు. అయితే నవ్రోకి వైఖరి రష్యా పట్ల కూడా మృదువుగా లేకపోవడం ఉక్రెయిన్కు పాక్షిక ఉపశమనం కలిగించే విషయం. మేము అందించే ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.